నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ముంచంగిపుట్టులో ఘనంగా అరకు ఎంపీ గుమ్మా తనూజారాణి జన్మదిన వేడుకలు. అరకు ఎంపీ గుమ్మా తనూజారాణి జన్మదిన వేడుకలను మంగళవారం అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పాంగి పద్మారావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. అరకు తొలుత కేక్ కటింగ్ నిర్వహించి స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు రొట్టెలు పంచి ఆరోగ్య కేంద్రం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వైసీపీ మండల అధ్యక్షుడు పద్మారావు, వైసీపీ జిల్లా కార్యదర్శి జగబంధు మీడియాతో మాట్లాడుతూ మండల వైసీపీ పార్టీ తరఫున అరకు ఎంపీ తనూజ రాణికు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, ఆమె ఆరోగ్యంగా ఉండి గిరిజన ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆదేశాల మేరకు వైసీపీ మండల పార్టీ 29 విభాగాలలో కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో ఈ కమిటీ ద్వారా పార్టీ బలోపేతం చేసి ప్రజల పక్షాన కూటమి ప్రభుత్వంపై పోరాడుతామన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తుందని, ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందటం లేదని, రానున్న ఎన్నికలలో వైసీపీ పార్టీ మరలా అధికారం చేజిక్కించుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు అరకు పార్లమెంటు సభ్యురాలు అయినటువంటి మన శ్రీమతి డాక్టర్ గుమ్మ తనూజరాణి మేడం గారు బర్త్డే శుభ సందర్భంగా ఇక్కడ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయానికి కేక్ కటింగ్ చేసి అనంతరం మన ఏరియా ఆసుపత్రికి రోగులకు రొట్టె పంపిణీ కార్యక్రమం చేశాం. అనంతరము అలాగే మొక్కలు నాటే కార్యక్రమం చేసాము. దాని తర్వాత మనకి ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి మండల లెవెల్లో మండల కమిటీ 29 విభాగాలకు గాను కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క మన ఎంపీ పుట్టినరోజు శుభ సందర్భంగా మండల కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయానికి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అలాగే సీనియర్ నాయకులు అందరూ వచ్చి ఈ యొక్క మన కేక్ కటింగ్లో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ యొక్క ఏవైతే మన కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలకు గాను, అలాగే ఈ యొక్క మన కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలనకైతేనేమి, అలాగే ఈ యొక్క నిన్న మొన్న జరిగినటువంటి ఏవైతే ఎన్నికల్లో కరెంట్ ఛార్జీలు పెంచామని చెప్పారు, కరెంట్ ఛార్జీలు కూడా విపరీతంగా పెంచేశారు. అది కూడా వెనక్కి తీసుకోవాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇదివరలో ఫ్రీ గ్యాస్ అనేసి చెప్పారు. ఫ్రీ గ్యాస్ కూడా ఇంతవరకు గ్రౌండ్ లెవెల్లో ఎవరికి ఫ్రీ గ్యాస్ ఇచ్చేటటువంటి అయితే దాఖలు లేవు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వారు ఈ యొక్క ఏవైతే ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి మాటల్ని తప్పకుండా మీరు ప్రజలకు ఇచ్చినటువంటి మాట మాత్రము తల్లికి వందనం ఏవైతే ఉన్నాయో, అలాగే రైతు భరోసా ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ఇచ్చి తీరాలనేసి కూడా మేము ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, మండల పార్టీ నుంచి, మండల టీం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ముంచంగిపుట్టు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో గౌరవ సోదరి అరకు పార్లమెంట్ సభ్యురాలు గుమ్మా తనూజారాణి మేడం గారి పుట్టినరోజు శుభ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం ముంచంగిపుట్టు ఏరియా ఆసుపత్రిలో రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. తదనంతరం మన గౌరవ శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి ఆదేశాల మేరకు మండలంలో సుమారుగా 29 విభాగాలకు అధ్యక్ష పదవులు అలాగే కార్యదర్శి పదవులు ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈరోజు క్యాంప్ కార్యాలయంలో రావటం జరిగింది. ముఖ్యంగా 29 విభాగాలు తయారు చేసి కూటమి ప్రభుత్వం చేసేటటువంటి అన్యాయాలకు గాను, అరాచకాలకు గాను, మోసాలకు గాను ఎండకట్టే పనిలో ఈ టీంని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతులకు కానీ, మహిళలకు కానీ, అలాగే చదువుకునేటువంటి విద్యార్థులకు కానీ అందరికీ కూడా చాలా అన్యాయం జరుగుతుంది, చాలా అక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే ఈ కమిటీ ఫామ్ చేసి సరైనటువంటి ఒక గైడ్ లైన్లో వెళ్లాల్సిందిగా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోరికను మనం నెరవేర్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి జనవరి నెల నుండి ఎలాగో జగన్ గారు ప్రజల ముందుకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీని మనం బలోపేతం చేసే దిశలో ప్రయాణం చేసి గిరిజన ప్రాంతంలో జరిగేటటువంటి మోసాలు కానీ అరాచకాలు కానీ ఖచ్చితంగా మనం ఎండకట్టి రాబోయేటటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో మళ్ళీ అన్ని స్థానాల్లో కూడా ఈరోజు వార్డు మెంబర్ నుంచి ఎంపీపీ వరకు కూడా, జెడ్పీటీసీ వరకు కూడా గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి భయం లేకుండా ఎటువంటి చేయాల్సిన అవసరం ఉంది. మనం భయపడాల్సింది ఒక్క ప్రజలకు మాత్రమే, ఈ కూటమి ప్రభుత్వానికి కాదు అని మనవి చేస్తున్నాను. ఈ టీం అందరూ కూడా పటిష్టంగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే గిరిజన ప్రాంతం, గిరిజన ప్రాంతం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా పనిచేసేటటువంటి అవకాశం మనకు కలిగింది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మనవి చేస్తూ thank you.